So live demo, live review అడగడానికి డైరెక్ట్ వచ్చినాము, no pre planned. Okay sir, March లేక ఎండ ఉంది మనకు.
అవును.
లోపలండి sir, outer to outer channel, platform, shutter, shawarma concept, iron container మేమే చేసినాం.
Okay.
Iron what ever the shop మాకు డ్రాయింగ్ ఇస్తే మేము ఫుల్ఫిల్ చేసినాం. లోపలండి సార్, మేము చేసి ఆ తర్వాత కస్టమర్ అదే ప్రకారం they setted the all things.
Okay.
But sir మీరు ఇమాజిన్ చేయండి, లోపల అంటే ఒక్క హీటింగ్ లేదు. టచ్ చేయండి సార్.
అవును. అవును.
అండ్ इसमें कुछ गर्मी कैसा कुछ हो रहा है क्या आपको?
बहुत अच्छा है, बहुत पसंद आया।
गर्मी ऐसा गर्मी ऐसा हो रहा, और ये ऐसा गर्म होने से कुछ इधर कुछ आग लगने का कुछ chances?
कुछ ऐसा महसूस नहीं हो रहा है, गर्मी ऐसा कुछ भी नहीं, नहीं, कोई chance नहीं।
First of all thank you for the D S Radhika Telugu facts కి. మన అంతా Marketing మంచిగా అయిపోయింది And positive positive result వచ్చింది, కామెంట్స్ వచ్చింది, కాల్స్ వచ్చింది.
Okay, thank you. Okay. Okay. Okay.
ఇప్పుడు మీరు ఇల్లు చేస్తారు కమర్షియల్కి లెక్క ఎట్లా?
Okay.
ఇది ఒక కమర్షియల్ ఏరియా అన్న, ఇది ఇది ఒక Commercial ఏరియాలో ఒక టీసీఎస్ IT hub పెద్ద ఓపెన్ అయింది ఆదిబట్ల ఏరియాలో, Rangareddy ఆదిబట్లలో.
Okay. Okay. అవును. Okay. Okay. Okay.
First ఒక డబ్బా ఇచ్చినాము, ఈ ఒక్క డబ్బా క్లిక్ ఇక్కడ ఒక పర్ఫార్మెన్స్ మంచిగా అయింది అని ఆ తర్వాత మొత్తం స్టాల్స్ వస్తుంది.
Okay. Okay.
Millet shop, చాయ్ డబ్బా, పాన్ డబ్బా are Something shawarma డబ్బా, Any type of business commercial కి ఇది ఒక డబ్బా కంటైనర్ పెడుతున్నాం ఇక్కడ.
Okay. Okay. Okay.
Twelve feet by ten feet office container with attach toilet and small pantry కూడా అటాచ్ ఉంది.
Okay.
బాత్రూమ్ లో కూడా all fittings,
Super. Okay, super. Exhaust fan కూడా మీరు పెడతారా? Exhaust fan.
exhaust fan, E W C, wash basin, full full aluminium window, safety grill, ఇది మేమే చేస్తున్నాము.
Okay. బాగుంది. Okay. Okay.
ఫ్లోరింగ్ చూడండి sir.
Okay.
So any type of container, any type of farm house container, ఇల్లు container, commercial container, challenges accepted.
Okay.
Container with kitchen platform, V board interior, fully water proof, fire proof interior, all
Okay.
మరి అంత ఇబ్బంది ఏమి ఉండదు. నా ఆల్రెడీ ఇది తీసుకున్నాను, ఆల్రెడీ ఒక రూమ్ తీసుకుని ప్లస్ ఒక సిక్స్ కంటైనర్స్ ఆర్డర్ ఇచ్చాను already.
Okay, six hundred.
six to seven six to seven container additional ఇక్కడ వస్తుంది.
Okay. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మనం వచ్చేసి ఈరోజు కంటైనర్ క్యాబిన్స్, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో ఆర్ఎఫ్ కంటైనర్స్ అని మనము ఇంతకుముందు వీడియో చేశాము. వాటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికోసం ఇప్పుడు మళ్ళీ ఒక వీడియోతో వచ్చాను. ఎందుకంటే ఇంతకుముందు జస్ట్ మనము వాళ్ళ ఫ్యాక్టరీలో ఎలా రెడీ చేస్తారు, ఏ విధంగా వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంటుంది, కస్టమర్కి ఎలా సేల్ చేస్తారు అనేది మనము ఆ కాన్సెప్ట్ అప్పుడు వీడియో చేశాము. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే డైరెక్ట్ లైవ్లో మరి అసలు వీళ్ళు కా ఇప్పుడు కంటైనర్ అంటే ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీలో రెడీ చేస్తున్నారు, మరి వీళ్ళు ఎవరు తీసుకుంటున్నారు, అసలు ఏ కస్టమర్కి ఎలా సేల్ చేస్తున్నారు, మరి కస్టమర్ తీసుకున్న కస్టమర్కి మరి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వారి మాటలను తెలుసుకోవడానికి ఒక ప్రయత్నంతో ఈ వీడియో చేస్తున్నాను. మరి మనం లైవ్లో వచ్చేసి మనం ఇక్కడ ఈ మనకి ఇక్కడ ఇది హాల్, ఇది మొత్తం మనకి ఇది మొత్తం కంటైనర్స్ ఒక టెన్ కంటైనర్స్ ఇక్కడ రాబోతున్నాయి. ఇవి ఒక పెద్ద మన ప్రాజెక్ట్ వీళ్ళది. మరి వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ కస్టమరు ఒక టూ ఇయర్స్ నుంచి వాడుతున్నా అన్నారు. మరి వారి మాటలు తెలుసుకుందాం అసలు ఎట్లా జరుగుతుంది, మరి వర్క్స్ ఎట్లా జరుగుతుంది, దాని యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. చాలామంది ఈ కంటైనర్ వల్ల సమ్మర్లో ఎండ బాగుంటుంది, వాచిపోతుంది, వర్షాకాలంలో వర్షం వర్షం నీళ్ళు రావచ్చు అని చాలా డౌట్స్ ఉన్నాయి. వాళ్ళ కోసం వాళ్ళ కోసం అని నేను ఒక డైరెక్ట్ కస్టమర్ దగ్గరికి వచ్చాను ఈరోజు. మరి కస్టమర్ మాటలు తెలుసుకునే ప్రయత్నం. ఇప్పుడు మనతో పాటు మరి ఆర్ఎఫ్ క్యాబిన్ ఓనరే మనతో పాటే ఉన్నారు. మరి వారి వారి మాటలు తెలుసుకుందాం. ఫస్ట్ ఈ ఎలా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు ఏంది అనేది వారి మాటలు తెలుసుకుందాం. దాని తర్వాత మనం customer review కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. మా వీడియో మా ఛానల్ మాత్రం మీరు మొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోకి కనీసం ఒక టూ థౌజండ్ లైక్స్ అయినా రావాలి. ఎందుకంటే మనకు మీ లైక్సే మాకు బూస్ట్ అప్ అండి. మీ లైక్స్తోనే మేము ఇంక ఇలాంటి వీడియో చాలా చేస్తాం. అది ఒక చిన్న బూస్ట్ అప్ అండి. దీనికి ఎలాంటి డబ్బులు అవసరం లేదు, ఎలాంటి ఖర్చు అవసరం లేదు. జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న, అందరికి సలాం, నమస్తే.
ఓకే అన్న, మనము లాస్ట్ వీడియోలో అయితే మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి వ్యూస్ కూడా వెళ్ళాయి, మీకు కూడా మంచి కాల్స్ వచ్చాయి, బిజినెస్ కూడా అయింది.
Yes అన్న, yes, yes. How.
ఇప్పుడు మనము లాస్ట్ టైం అంటే అంటే ఎట్లా రెడీ చేస్తారు, ఆ, మనం ఎట్లా ఇది చేస్తున్నాం, మన కంటైనర్ ఎంత ఉందని చెప్పారు.
మంచి How. అవును అన్న.
ఒకవేళ మీరు ఆ, ఇప్పటి వరకు ఆన్ ఫీల్డ్ లో ఎక్కడైనా మీరు కంటైనర్స్ ఇచ్చారా? మరి ఇప్పుడు ఈ రోజు వీడియోలో ఏం చెప్పబోతున్నారు?
ఇచ్చాను. ఇప్పుడు మన first of all thank you for the D S Radhika Telugu facts మన అంతా Marketing మంచిగా అయిపోయింది And positive positive result వచ్చింది.
Okay, thank you. Okay. Okay.
And మన బిజినెస్ కూడా ఫస్ట్ వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ ఉంది కనుక ఇప్పుడు వన్ హండ్రెడ్ టెన్ పర్సెంట్ ఎక్కువ అయింది.
Okay. Okay.
ఒక టెన్ పర్సెంట్ ఇంకా ఎక్కువ రివ్యూ వస్తుంది, ఫోన్స్ వస్తుంది, కాల్స్ వస్తుంది And మంచి వాల్యుబుల్ రివ్యూ వస్తుంది.
Okay. ఓకే.
ఆ మీ ఫస్ట్ వీడియో మనం ఎక్కడ చేసినా మన కంపెనీలో చేసినాం, మన అక్కడ మా యార్డ్ ఆన్ the field చేసినాం.
అవును.
ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఇక్కడ చేస్తారంటే మన కామెంట్స్ వచ్చింది, కాల్స్ వచ్చింది.
Okay.
ఇప్పుడు మీరు ఇల్లు చేస్తారు కమర్షియల్ కి లెక్క ఎట్లా?
Okay.
ఇది ఒక కమర్షియల్ ఏరియా అన్న. ఇది. ఇది ఒక కమర్షియల్ ఏరియాలో ఒక టీసీఎస్ IT hub పెద్ద ఓపెన్ అయింది ఆదిబట్ల ఏరియాలో, రంగారెడ్డి ఆదిబట్లలో.
ఓకే
ఈ ఏరియాలో ఆల్ స్టాల్స్ వస్తుంది, బిజినెస్ గ్రోత్ అవుతుంది.
ఓకే
మనకి ఏం కావాలి అన్న, ప్రెసెంట్ టైంలో we are studying M B A student, engineer studying చేస్తున్నాం మనం. బిజినెస్ చేయాలి ఇప్పుడు. Whatever the end of the day ఏమైతుంది, బిజినెస్ రొటేషన్ ఎట్లా చేయాలి, బిజినెస్ ఎట్లా చేయాలి, మనీ ఎట్లా ఎర్న్ చేయాలి.
అవును.
ఆ ఫస్ట్ వీడియోలో మనం ఎక్కడ చేసినంటే మన కంపెనీలో ఒక ఇల్లు ఎట్లా చేస్తున్నాము, సెక్యూరిటీ క్యాబిన్ ఎట్లా చేస్తున్నాము, ఒక వన్ బిహెచ్కే ఎట్లా చేస్తున్నాం అంటే ఎట్లా చేసేస్తున్నాము.
ఓకే.
ఈ ఫీల్డ్ లో వచ్చేసి బిజినెస్ బిజినెస్ పర్పస్ ఒక చాయ్ డబ్బా.
ఓకే.
ఒక్కసారి మీరు కెమెరా అక్కడ పెడితే ఒక చాయ్ డబ్బా అక్కడ వస్తుంది.
ఓకే.
ఆల్రెడీ ఇది ఎగ్జిస్టింగ్ డబ్బా, almost two years old.
Okay.
ఇక్కడ ఇది రన్నింగ్, మన ఇది రన్నింగ్ అవుతుంది. ఇది stalls, all stalls one two three four ఒక స్టాల్.
అంటే ఇప్పుడు మనదే మనదే వస్తుంది ఇక్కడ ప్రాజెక్ట్?
మొత్తం మొత్తం మా ప్రాజెక్ట్ ఇక్కడ అవుతుంది.
ఓకే.
మనం ఎట్లా చెప్తే ఫస్ట్ ఒక డబ్బా ఇచ్చినాము. ఈ ఒక్క డబ్బా క్లిక్ ఇక్కడ ఒక పర్ఫార్మెన్స్ మంచి అయింది అని ఆ తర్వాత మొత్తం స్టాల్స్ వస్తుంది. ఇది ఒక టీసీఎస్ కంపెనీ ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
ఓకే, మన బ్యాక్ సైడ్ టీసీఎస్ కంపెనీ ఉంది, Adibatla TCS company.
Okay, Okay.
ఓకేనా? సో ఇప్పుడు బిజినెస్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, బిజినెస్ ఎట్లా చేయాలి, సో ఎనీథింగ్ మిల్లెట్ షాప్, చాయ్ డబ్బా, పాన్ డబ్బా ఆర్ సంథింగ్ షోర్మా డబ్బా, Any type of business commercial కి ఇది ఒక డబ్బా కంటైనర్ పెడుతున్నాం ఇక్కడ.
Okay. ఓకే.
సో ఆ ఈ ఓనర్స్ ఆ ప్లానింగ్ ఫస్ట్ వచ్చేసి power play, Tennis power play, cricket box power play first start చేశారు చూడండి.
okay.
మస్తు క్లిక్ అయింది ఇది కూడా. మీరు ఆన్లైన్ లో కొట్టి చూడండి రివ్యూ. ఇది కూడా power play power play hit zone ఇది. మా కంపెనీ పేరు వచ్చేసి R F portable cabins.
Okay
Okay sir, first shop planning చేసింది, మేము ప్లాన్ సజెస్ట్ చేసినాము సార్. కమర్షియల్ పర్పస్ ఒక ఇది క- ఇక్కడ క్రౌడ్ వస్తుంది కదా, క్రౌడ్ కోసం మరి బయట పోతే ఎట్లా?
అవును.
ఇక్కడ ఒక చాయ్ దుకాణం ఉండాలి, ఏమైనా స్నాక్స్ ఉండాలి, ఒక డబ్బా ఉంది.
అవును.
ఆ- ఆ కస్ట్ ఆ కస్టమర్ మీ దగ్గర వస్తుంది, వాష్రూమ్ ఉండాలి.
ఓకే అవును.
ఇప్పుడు వాష్రూమ్ వస్తే ఆ తర్వాత మీ పని అవుతుంది, మీకు అకామిడేషన్ కి ఇల్లు కూడా ఉండాలి.
Okay, office room.
Same ఉంది ఇల్లు కూడా, ఒక ఆఫీస్ రూమ్ కూడా ఇక్కడ ఉంది.
ఓకే ఓకే
ఉమ్, ఒక ఆఫీస్ రూమ్ కూడా చూపిస్తాం ఎట్లా చేసినాం మేము.
ఓకే.
అది కూడా చూపిస్తాం సార్.
సార్, చూద్దాం ఆఫీస్ రూమ్ కి.
చక్క చూపిస్తాం.
వెళ్దాం. ఓకే భయ్, ఇప్పుడు ఇది మనకు వీళ్ళకి ఆఫీస్ రెడీ చేస్తున్నారు ఈ క్యాబిన్. దీని సైజ్ ఎంత ఉంది? దీనికి ఎంత ఖర్చు అయింది ఒకసారి మొత్తం total చెప్తారా?
ఇది వచ్చేసి twelve feet by ten feet office container With attach toilet and small pantry కూడా అటాచ్ ఉంది.
Okay. ఓకే.
సో ఇది ఎందుకు పెట్టారంటే కస్టమర్ ఫస్ట్ అది పార్కింగ్ ఏరియా అయిపోయింది.
ఓకే.
ఇది ప్లేయింగ్ బిజినెస్ ఏరియా అయిపోయింది.
ఓకే.
ఫర్ the snack కోసం కంటైనర్ కూడా ఇక్కడ ఉంది, container all container project.
Okay.
And washroom పోవానికి toilet me back side ఉంది.
అవును, అవును, ఇక్కడే, అవును.
ఒక్కసారి కెమెరా మీరు రొటేట్ చేస్తే ఈ టాయిలెట్ అయింది. అండ్ then stay కోసం ఇప్పుడు ఇది బిజినెస్ ఒక ఎయిట్ అవర్స్ నడుస్తుంది, ఏమైనా రిలాక్సేషన్ కోసం మరి మన మళ్ళీ ఆఫీస్ కంటైనర్.
అవును. అవును.
ఇది హైట్ లో వేసుకున్నాం సార్, ఒక వ్యూ కావాలి, T C S view and road view కావాలంటే కొంచెం హైట్ లో పెట్టాను.
Okay.
Up to G plus two కూడా చేస్తాం మేము.
G plus two.
Any any challenges accepted. మీరు ఖాళీ మీ మైండ్ లో ఏం ఐడియా వస్తుంది మాకు ప్రెజెంటేషన్ చేయాలి.
Okay.
We will fulfil the your dream.
అంటే ఇప్పుడు కస్టమర్ కి ఇప్పుడు మీరు అన్నది కరెక్టే, ఒక ఐడియా వస్తుంది.
How.
మీరు వాళ్ళకి తగ్గట్టుగా మీరు చేసిస్తారా, లేకుంటే మీది ఒకటి అంతే ఉంటుందా?
ఇప్పుడు ఏం లేదు, సపోజ్ ఒక ప్లానింగ్ వచ్చింది మైండ్ లో, బ- మన స్టడీస్ అయిపోయింది, మన ఒక ఎన్ఆర్ఐస్ ఉంటది, ఒక ఆ, ఏమైనా బిజినెస్ చేసి ఫెయిలియర్స్ అయింది కదా, మళ్ళీ ఇంకా ఏమైనా బిజినెస్ చేయాలని ఒక ఇన్నోవేటివ్ మైండ్ వస్తుంది కదా, ఆ మైండ్ లో మేము సలహా ఇస్తాం మళ్ళీ suggestion.
అవును. Okay.
Both of suggestion తోటి ఒక పెద్ద కంటైనర్ సక్సెస్ కంటైనర్ చేసి ఇస్తాం మేము. సలహా ఇస్తే మేము మోడిఫికేషన్ చేస్తాం.
Okay.
Suppose మీరు ఒక జస్ట్ మైండ్ లో వచ్చింది, మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒక డబ్బా కంటైనర్ కావాలంటే మేము ఆ డబ్బాలో ఏమేమి చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏమేమి మెటీరియల్ సెట్టింగ్ ఎట్లా చేయాలంటే మేము స- సలహా ఇస్తాం.
Okay. ఓకే.
ఈ సలహా ఎట్లా ఇచ్చినాం మేము కూడా, ఫస్ట్ ఈ బిజినెస్ అయిపోయింది, అక్కడ ఒక కంటైనర్ సెట్ అయిపోయింది, ఇది ఒక టాయిలెట్ అయిపోయింది, ఇది కూడా ఒక స్టే కోసం అయిపోయింది.
ఓకే.
ఏంటి ఇది మన ఆఫీస్ కంటైనర్ ఈ ఓనర్ షాప్ కి. అండ్ then business ఎక్కువ చేయడానికి అడిషనల్ అడిషనల్ కి స్టాల్స్ పెడతారు సార్.
స్టాల్స్ పెట్టుకుంటున్నారు.
ఈజీ రెంట్ వస్తుంది.
Okay.
Monthly to monthly easy rent వస్తుంది. ఆల్ ఆల్ ప్యాకేజ్ ఆల్ ఇప్పుడు కంటైనర్ లో all iron works, Toilet work, kitchen work మొత్తం మేమే చేసి ఇస్తాం.
Okay.
కమ్ సార్, చూపిస్తాం.
ఓకే.
మన ఎంట్రీ సార్. సార్ ఇది వచ్చేసి twelve feet by ten feet mini office container.
Okay.
మన టేబుల్ పడితే ఆఫీస్ కూడా అవుతుంది, మంచం పెడితే ఇల్లు లేక అవుతుంది. ఒక Single room container, room room container.
Okay. Okay.
ఈ రూమ్ కంటైనర్ లో చిన్న కిచెన్ ఉంది, కిచెన్ బండ.
ఓకే.
ఇప్పుడు ఈ షాప్ ఇట్లా కెమెరా పెట్టింది. ఇది ఒక బాత్రూమ్ ఉంది.
ఓకే.
బాత్రూమ్ లో కూడా all fittings.
Okay, super.
ఎగ్జిస్ట్ ఫ్యాన్ కూడా మీరు పెడతారా? Exhaust fan.
Exhaust fan, E W C, wash basin, full full aluminium window, safety grill, ఇది మేమే వేస్తున్నాము.
Okay, బాగుంది. okay ఓకే ఓకే ఓకే.
ఫ్లోరింగ్ చూడండి సార్. ఈ ఫ్లోరింగ్ లో ఇప్పుడు చూడండి, మొత్తం టీసీఎస్ వ్యూ కూడా వస్తుంది షాప్ కి రిలాక్సేషన్ కోసం.
అవును
ఈ ఇప్పుడు బిజినెస్ నడుస్తుంది ఇక్కడ షాప్ కి, మరి స్టే కూడా కావాలి కదా, స్టే రూమ్ కంటైనర్.
అవును అవును.
ఇది ఇక్కడ నుంచి మన ఇది చూడడానికి, మన బిజినెస్ చూడడానికి,
ఓకే
ఇక్కడ నుంచి బిజినెస్ చూడడానికి మనది What ever the business ఇచ్చినా అదే ఇస్తున్నాం.
okay. అదే
So any type of container, any type of farm house container, ఇల్లు container, commercial container, challenges accepted sir.
okay
Before the shawarma డబ్బా పోతున్నాం కదా, క్యాబిన్ వన్, క్యాబిన్ టూ అయిపోయింది. ఇది క్యాబిన్ త్రీ దగ్గర ఫస్ట్ ఇది చూపిస్తాం సార్.
ఓకే
కమ్ సార్. ఇది ఒక వచ్చేసి twenty feet by ten feet container with kitchen platform, V board interior, fully water proof, fire proof interior.
okay
Almost మన ఫిబ్రవరి మంత్ లో ఉంది.
ఓకే.
ఆ, ఎండ మస్తు ఉంది, మన మార్చ్ లెక్క ఎండ ఉంది చూడండి.
అవునవును, బాగుంది, ఎండ బాగుంది. అవును.
లైవ్ వ్యూ ఉంది, ఏం టెన్షన్ లేదు, ఏం హీటింగ్ లేదు.
ఓకే
మన డైరెక్ట్ రివ్యూ కూడా ఉంది సార్ ఇక్కడ. సపోజ్ సార్ ఇక్కడ ఏమైనా హీటింగ్ అవుతుంది సార్ మీకు మస్తు సార్.
ఏమవుతుంది?
ఆల్రెడీ మా కస్టమర్ ఇక్కడే ఉంది, మిస్టర్ ఆకాష్ రెడ్డి సాబ్. ఈ సాబ్కి ఫస్ట్ డబ్బా సెట్ చేసి ఇచ్చినాము, ఆ ఒక ఆఫీస్ కూడా ఇచ్చినాము, టాయిలెట్ కూడా ఇచ్చినాము.
ఓకే ఓకే
అనదర్ అడిషనల్ ఇంకా ఒక కమర్షియల్ షాప్ కూడా వస్తుంది.
Okay
So live demo, live review అడగడానికి డైరెక్ట్ వచ్చినాము, no pre planned.
okay.
Okay sir.
చెప్పండి సార్, మీరు చెప్పండి. అంటే మీకు ఎలా ఉంటుంది అంటే ఇక్కడ సో చాలా మంది క్వశ్చన్ ఏమవుతున్నారంటే సమ్మర్లో వాచిపోతుంది అంటే మాకు కామెంట్స్ వస్తుంది అనమాట యూట్యూబ్లో, సమ్మర్లో వాచిపోతుంది, వర్షాలు వస్తే వర్షాకాలానికి వస్తే గాలికి పోతుంది అంటారు కదా.
ఓకే.
మీరేం చెప్తారు అంటే మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ స్టార్ట్ చేసి, మీరు ఎలా తయారు చేస్తారు, మీకు ఎంత ఖర్చు వచ్చింది, మీరు చెప్పండి మీ మాటల్లో.
మీరు ఇది ఆల్రెడీ తీసుకొని వన్ ఇయర్ అవుతుంది.
మీ పేరు చెప్పండి ఒకసారి, మీ పేరు ఇవన్నీ చెప్పండి.
నా పేరు Akash.
Okay
Two years two years అయింది సార్ ఇది పెట్టి.
నా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది తీసుకొని.
ఓకే
ఇది నాకు కూలింగ్ మధ్య కూలింగ్ ఉంటుంది, అంత మరీ హీట్ ఏం అవ్వదు, మంచి టెంపరేచర్లో ఉంటుంది.
ఓకే ఓకే
ఒక మా బయట టెంపరేచర్ కన్నా లోపల ఇంకా కొంచెం తక్కువనే ఉంటుంది, మరీ అంత ఇబ్బంది ఉండదు.
ఓకే
నా ఆల్రెడీ ఇది తీసుకున్నాను, ఆల్రెడీ ఒక రూమ్ తీసుకుని ప్లస్ ఒక సిక్స్ కంటైనర్స్ ఆర్డర్ ఇచ్చాను already.
okay six hundred.
Six to seven six to seven కంటే అడిషనల్ ఇంకా వస్తుంది.
Okay okay
సిక్స్.
ఇంకా అడిషనల్ ఇంకా మూడు ఎక్కడ కూడా వస్తుంది.
okay.
ఆ, ఇంకా ప్రాజెక్ట్ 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 ప్రాజెక్టే ఉంది ఇక్కడ.
ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఇప్పుడు వాళ్ళంటే ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఓకే, ఇప్పుడు మీరు కస్టమర్గా మీరు వాడుతున్నారు కాబట్టి మీరు ఒక్క మాటలు చెప్పాలంటే దీని వలన మనకు అంటే మామూలుగా కమర్షియల్ బిట్లో మేము మనం ఒక షట్టర్ తీసుకున్నాం అనుకో,
ఉమ్.
అవునవును.
రెంట్ కానీ వాటి కానీ వాటికి వీటికి పోల్చుకుంటే ఇది ఎలా ఉంటుంది?
ఇది నాకు తెలిసి వాటికన్నా ఇదే బెస్ట్ అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు బయట కమర్షియల్ తీసుకుంటే అడ్వాన్స్ అది అని అన్నట్టు మనకు చాలా ఖర్చు వస్తుంది. బట్ మనం ఇక్కడ open land తీసుకుని నేను పెట్టుకుంటే చాలా ఖర్చు తక్కువ.
Okay
ఇప్పుడు almost ten lakhs మనకు తగ్గించి వస్తుంది మొత్తం ఇంటి దానికి.
okay
ఇప్పుడు open land తీసుకుంటే ఇవన్నీ చేసుకునే బదులు దీనికి ఒక త్రీ ల్యాక్స్లో మొత్తం వచ్చేస్తుంది కదా.
okay okay
మళ్ళీ రీసేల్ వాల్యూ కూడా ఉంది sir, resale value first point and
resale value ఉంది.
okay okay
then portable ఉంది. ఖుదానా కాస్త ఏమైనా ప్రాబ్లం అయింది అనుకో, బిజినెస్ నడవద్దు, మళ్ళీ పుట్ ఈ ప్లేస్ అనదర్ ప్లేస్ కూడా పోర్టబుల్ ఈజీ అవుతుంది.
okay. అంటే ఇప్పుడు ఓవరాల్గా మీరు ఒక టూ ఇయర్స్ నుంచి ఇది వాడుతున్నారు కాబట్టి ఇది మీకు నచ్చి ఇప్పుడు ఇంకా సెవెన్ ఇంకా సెవెన్ ఆర్డర్ ఇచ్చారు మీరు అన్న కన్స్ట్రక్షన్లో
సెవెన్ ఇచ్చాను. అవును,
అండర్ ప్రాసెసే one two one two one two చేసి సెవెన్ అయిపోయింది.
నడుస్తుంది. okay
ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ టు ట్వెల్వ్ ఉంది ఇక్కడ. ఇంకా ఒక డబ్బా ఇక్కడ ఆల్రెడీ ఫిట్ చేసినాము, ఇంకా డబ్బా వస్తుంది.
సరే, ఓకే అన్న. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు చాలా మంది చాలా మంది డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు మా మా వ్యూవర్స్కి, మా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు కూడా చాలా డౌట్స్ ఉంటాయి. వాళ్ళు చాలా మంది కొంటారనుకుంటున్నారు.
ఆ వర్షాకాలంలో ఎట్లా
మీ మీరు ఎట్లా మీరు వా వాడుతున్నారు కాబట్టి ఒక ఇప్పుడు వర్షాకాలమే వచ్చింది, వర్షాకాలంలో ఎలా ఉంటుంది?
అవును అవును. వర్షాకాలంలో మా మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు అసలు. ఒక చిన్న లిటిల్ డ్రాప్ కూడా లోపలికి రాదు.
ఓకే
జస్ట్ మనకి ఏమన్నా మన ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మన కింద బేస్ ఒకటి కరెక్ట్ వేసుకోగలిగితే మనకి ఇబ్బంది ఏం అవసరం అవసరం ఏం అవసరం లేదు.
ఓకే ఓకే
ఓకే
అంత నీట్గా ఉంది, అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుని సిక్స్ మంత్స్ టైం పడుతుంది. బట్ వీళ్ళు ట్వంటీ డేస్లోనే ఇచ్చేస్తారు.
ఓకే
మన ఆర్డర్ ఇచ్చిన విత్ ఇన్ ట్వంటీ డేస్లో మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఓకే.
మనకి అసలు ఇబ్బంది లేదు. ఒక కన్స్ట్రక్షన్ ఒక బిజీ పర్సన్ ఉంటే అతనికి ఇల్లు కావాలి అర్జెంట్ నీడ్ ఉంటే విత్ ఇన్ ట్వంటీ డేస్లో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకి ఇచ్చేస్తున్నారు.
సార్ ఇప్పుడు
నాకు ఆల్మోస్ట్
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అన్న, ఇప్పుడు మీరు టూ ఇయర్స్ అంటున్నారు కదా, ఇప్పుడు దీనివల్ల చాలా మంది షార్ట్ సర్క్యూట్ జరుగుతాయి, షార్ట్ వస్తుంది, కరెంట్ వస్తుంది, ఎందుకంటే పూరా ఐరన్ కదా, దాన్ని మీరు ఏం చెప్తారు, ఎలా చెప్తారు?
అవును. లేదండి. అవును. అంటే ఇక్కడ షార్ట్ సర్క్యూట్ అసలు ఇంపాసిబుల్ అండి రావడం.
ఓకే
ప్రతిదానికి దేనికి దానికి ఎంసీబీ ఇచ్చారు.
okay
మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎంసీబీ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ మనకి మనకి ఎక్కడ shock వస్తుంది ఏంటి వస్తుంది తెలుసు.
okay okay
కానీ ఇంత ఇంతవరకు నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి వాడుతుంది కాబట్టి నాకు ఇంతవరకు ఒక్క షాక్ ఏం రాలేదు.
సార్ ఒక అర్థం కూడా రావు సపోజ్. ఎందుకంటే ఈ ఇప్పుడు సపోజ్ ఏమైనా లీకేజ్ ప్రాబ్లం అయితే ఇమీడియట్లీ మనకు వ్యూ ఉంటుంది.
okay okay
ఎందుకంటే వాటర్ వస్తే రేరా రేలా లెక్క డైరెక్ట్ వ్యూ ఉంటుంది. ఓకే సార్, ఏమన్నా ఫైర్ అయితే ఇక్కడ డైలీ భగవాన్ నది అవుతుంది ఆ సో అక్కడ కూడా టచ్ అవుతుంది.
okay okay అవునవును.
But it's fully water proof, fire proof, termite resistant, V board, Visakha board.
Okay
And then flooring లో zero point seven gauge floor mat. Sir ఇప్పుడు మనం అక్కడ పవర్ ప్లే దగ్గర పోయినాం కదా, అది ఒక కంటైనర్ ఆల్రెడీ సక్సెస్.
okay
ఆ సక్సెస్ చూసి ఇంకా ఒక అనదర్ కస్టమర్ షోర్మా డబ్బా పెట్టింది sir, R F portable cabins.
okay okay
Almost ఈ రోడ్స్ కి ఇంకా మాది కంటైనర్ కంటిన్యూ ఉంది, పాన్ డబ్బా కూడా ఉంది, ఫాస్ట్ ఫుడ్ కూడా ఉంది. అండ్ ఇది కూడా పెట్టి ఆల్మోస్ట్ రీసెంట్లీ ఒక టూ మంత్స్ అయింది.
okay
ఇది కూడా చూపిస్తాం సార్.
okay.
ఆల్రెడీ సార్ ఇది కస్టమర్ కమిట్ ఏమొచ్చింది అంటే ఎండాకాలంలో ఎట్లా ఆల్రెడీ చూడండి ఎండ ఎట్లా ఉంది, లైవ్ చూడండి సార్, ఎక్దమ్ మార్చ్ లేక ఎండ ఉంది మనకు.
అవును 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 అవును.
లోపల రండి sir, outer to outer channel, platform, shutter, shawarma concept, iron container మేమే చేసినాం.
Okay
iron what ever the shop మాకు డ్రాయింగ్ ఇస్తే మేము ఫుల్ఫిల్ చేసినాం. రూపరండి సార్, మేము చేసి ఆ తర్వాత కస్టమర్ అదే ప్రకారం they setted the all things.
okay.
But sir మీరు ఇమాజిన్ చేయండి, రూపర్ అంటే ఒక్క హీటింగ్ లేదు, టచ్ చేయండి సార్.
అవును అవును.
అండ్ ఫుల్లీ ఫైర్ పని అవుతుంది, వాటర్ పని అవుతుంది, fully water proof, fire proof, termite resistant sir.
Okay
ఎందుకు ఇది రిపీట్ చేస్తానంటే ఫుల్లీ బందోబస్తు మెటల్ ఇస్తాం.
ఓకే.
డబ్బులు తీసుకొచ్చే టైంలో మంచి కాల్ చేసి తీసుకొద్దాము, కస్టమర్కి మేము మంచి చేసి కూడా వేయాలి కదా.
అవును అవును.
సో మీరు కూడా అడగండి. సార్ ఇప్పుడు మన మాస్టర్ సాబ్ మా ముందే ఉంది, ఎగ్దమ్ they are doing the work.
Okay
ఇక్కడ ఆల్రెడీ చూడండి ఫైర్ అవుతుంది, స్టవ్ ఉంది, వాటర్ పని కూడా అవుతుంది, అక్కడ వాటర్ పని కూడా అవుతుంది.
ఓకే ఓకే.
సో ఏం आपको कुछ इसमें कुछ डाउट है क्या? इसमें आप कैसा दिखा ये, ये रखने के बाद ये एकदम पूरा लाइफ पूरा
नहीं नहीं, बहुत अच्छा है।
बहुत अच्छा है ये।
काम चल रहा है इधर।
ఓకే
अभी
काम करने को भी कंफर्टेबल है, बहुत अच्छा है, बहुत
ఓకే
इसमें कुछ गर्मी कैसा कुछ हो रहा है क्या आपको?
पसंद आया।
गर्मी ऐसा गर्मी ऐसा हो रहा और ये ऐसा गर्म होने से कुछ इधर कुछ आग लगने का कुछ चांसेस?
कुछ ऐसा महसूस नहीं हो रहा है, गर्मी ऐसा कुछ भी नहीं, नहीं कोई चांसेस नहीं।
ये भी इतना गर्म है और जब चल रहे ना सर, ये चल रहे तो भी बहुत हवा हेवी है।
हाँ।
इसमें एक पचास लोग आए तो भी कुछ भी नहीं होता। ये प्लेटफॉर्म भी हेवी है, कुछ भी काम करो, इतना फ्रिज इधर लगे हुआ है आपका, करंट का इधर ओवर लगे हुआ है, शॉर्ट सर्किट भी कुछ भी नहीं है।
अच्छा अच्छा अच्छा, ఓకే ఓకే. एक बार భయ్యా బతాओ, ఈ అంటే ఇట్లా అంటే షట్టర్ బాగుంటుందా, ఇది బాగుంటుందా? అంటే షట్టర్ అంటే షట్టర్ ఆయనతో
ఇదే బాగుంటాయి. నేను చెప్పేదంటే ఇదే మంచిది, నాకు నచ్చింది అంటే ఇదే.
అంటే షట్టర్కి దీనికి తేడా ఏముంది అసలు? అంటే ఇప్పుడు చాలా మంది సమ్మర్ లో వేడి ఎక్కువ ఉంటుంది, గరం వస్తుంది, మనకు ఉండలేమంటారు కదా.
ఉమ్.
ఇప్పుడు మీరు ఆల్రెడీ వాడుతున్నారు కదా, ఇక్కడ కిచెన్ ఐటమ్ చేస్తున్నారు కదా, మీకు ఎలా ఉంది?
అవు. మంచి, చాలా మంచిగా కనిపిస్తుంది నాకు. అంటే చాలా బెటర్. షట్టర్ నుంచి పండుగ నుంచి ఇదే బాగుంది. నేను ఇదే ఏం లేదు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది, పర్లేదు.
ఓకే, వేడి ఉంటుందా? వేడి వస్తుంది ఇక్కడ? వేడి, ఓకే, వేడి ఏమి ఉండదు.
క్వశ్చన్ అడిగే మీరు I happy by that.
Okay
మాకంతా కూడా కమిట్ కూడా వచ్చింది.
ఓకే
అర్థింగ్ కూడా రావు సార్, ఎందుకంటే లైట్ టచ్ చేస్తే కూడా అర్థింగ్ వస్తుంది కదా, అట్లా ఏం రాదు, అంత ఏం లేదు.
ఓకే ఓకే,
ఫుల్ ఎంసీబీ వస్తుంది, ఫుల్ బందోబస్తు తోటి వస్తుంది సార్. చలో మనం అందరికీ డిస్టర్బ్ చేస్తున్నాం, ఏం ఏం లేదు, లైవ్ వీడియో చేస్తున్నాం. లైవ్ ఎందుకంటే మన డైరెక్ట్ కి మాస్టర్ కి ఓనర్ సాబ్కి అడుగుతున్నాము. అంటే whatever the question people are asking అదే మేము ఇస్తున్నాము.
అవును,
ఏం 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 హిడెన్ లేదు, ఏం లేదు. మేము మీ డబ్బులు మీకే, మేము మంచి చేసి ఇస్తాం. మా టార్గెట్ నుంచి మంచి చేసి ఇవ్వాలి.
అది okay
and ఏమైనా భరోసా లేకపోతే మా రివ్యూ చూడండి గూగుల్లో, ఎక్దమ్ ఆల్మోస్ట్ ఫోర్ పాయింట్ ఎయిట్ ఉంది మా రివ్యూ.
ఓకే okay
యూట్యూబ్లో కూడా మస్తు లైక్స్ ఉంది.
okay.
ఎక్దమ్ రోడ్ బిట్కి మా ఫ్యాక్టరీ ఉంది, మంచి సక్సెస్ఫుల్ ఉంది.